హరి ఓం. తేదీ ఇరవై ఒకటి ఎనిమిది ఇరవై నాలుగు బుధవారము. పూజ్య శ్రీ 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 నిత్య శుద్ధానందగిరి స్వాముల వారి దివ్య ఆశీస్సులతో పూజ్య శ్రీ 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 శివానంద స్వాముల వారి దివ్య మార్గదర్శకత్వములో వెయ్యి రోజుల తపస్సు అనే కార్యక్రమములో శ్రీ విష్ణు సహస్రనామ జ్ఞాన యజ్ఞములో శ్రీ విష్ణు సహస్రనామాల నుండి నలభై రెండవ శ్లోకము. వ్యవసాయో వ్యవస్థాన సంస్థాన స్థానదో ధ్రువ పరర్ధి పరమస్పష్ట తుష్ట పుష్ట సుభేక్షణ. విష్ణు సహస్రనామాల నుండి మూడు వందల తొంభై మూడవ నామము సుభేక్షణ. ఓం సుభేక్షణాయ నమః. మంగళకరములగు చూపులు గలవాడు భగవానుని చల్లని క్రీగంటి ప్రసారముల చేత భక్తులకు సకల తాపత్రయము చల్లారును, కోరికలన్నీ నెరవేరును. గోపాలకృష్ణ భగవానికి జై.